రామచంద్రపురం sub division పరిధిలోని దొంగతనానికి గురైన 53 మొబైల్ ఫోన్లను వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి సేకరించి వాటిని రామచంద్రపురం సబ్ డివిజనల్ పోలీసు అధికారి కార్యాలయానికి రప్పించారు. ఈ మేరకు ఇటీవల సెల్ ఫోన్లను పోగొట్టుకుని సబ్ డివిజన్ పరిధిలోని ఆయా పోలీస్ స్టేషన్ వద్ద ఫిర్యాదు చేసిన బాధితులను పిలిపించడంతో పాటు దొంగతనం అయిన తర్వాత వినియోగంలో ఉన్న కొన్ని మొబైల్ ఫోన్లను ఆయా పోలీస్ స్టేషన్లలోని ఎస్ఐలు తమ సిబ్బంది సహకారంతో ఫోన్ ట్రాకింగ్ ద్వారా కనిపెట్టి గత వారం రోజుల నుంచి రికవరీ చేయడం జరిగింది. ఈ మేరకు బుధవారం డీఎస్పీ రఘువీర్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి వివరాలను మీడియా ప్రతినిధులకు వెల్లడించారు. అనంతరం ఇటీవల కాలంలో సెల్ ఫోన్లను పోగొట్టుకున్న బాధితులందరికీ సమాచారం అందజేసి వారు పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను పోలీసులు మీడియా సమక్షంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం CI Venkatanarayana, Mandapeta rural CI P Doraraju, Mandapeta పట్టణ సిఐ సురేష్ బాబు, అలాగే రామచంద్రపురం SI Nageswararao, Rayavaram SI D Suresh Babu, Pamarru SI Jani Basha, Mandapeta rural Bujjibabu, Mandapeta పట్టణ SI A Sastry, Draksharama SI M Lakshman పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు రామచంద్రపురం సబ్ డివిజన్లో మొబైల్ ఫోన్స్ రికవరీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఒక వారం క్రితం మేము ఎన్ని మొబైల్స్ అయితే పోగొట్టుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఏమేమి రిపోర్ట్స్ వచ్చినాయి, ఎవరి మొబైల్స్ ట్రేసబిలిటీ అవైలబుల్గా ఉంది, అంటే పోయిన మొబైల్స్లో ఎవరైనా వేరే వాళ్ళు దొంగతనం చేసిన వాళ్ళు కానీ, లేదంటే అది దొరకబెట్టుకున్న వాళ్ళు కానీ వేరే సిమ్లేస్ ఏదైనా వాడుతున్నారా, ఇట్లాంటిది మేము ఇన్వెస్టిగేట్ చేసి సిమ్లేస్ వాడుతున్నట్లు అయితే అవి ట్రేస్ చేసి వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగిందండి. అట్లా మొత్తంగా ఈరోజు 53 మొబైల్స్ వరకు రికవర్ చేసి వాటి లీగల్ ఓనర్స్కి, అంటే న్యాయపరంగా వాటి ఓనర్స్కి ఈరోజు అందజేయడం జరిగింది. ఇంకా ఒక 50 మొబైల్స్ వరకు రికవర్ చేయాల్సింది ఉంది. వాటికి కొంచెం వేరే రాష్ట్రాల్లో ఉండడం వలన కొంచెం లేట్ అయింది. అవి వచ్చే వరకు వీళ్ళని ఎందుకు ఆపడం అనేసరికి ఫస్ట్ టైర్లో ఈ 53 మొబైల్స్ వరకు రికవర్ చేసి వాటి ఓనర్స్కి ఇవ్వడం జరిగిందండి. ఇది మొత్తం రామచంద్రపురం సబ్ డివిజన్లో ముగ్గురు సిఐలు కూడా, రామచంద్రపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మండపేట రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, మండపేట టౌన్ ఇన్స్పెక్టర్ గారు సహకారంతో, వాళ్ళ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది సహకారంతో చేశామండి. ఇది రామచంద్రపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మొదటగా ఇనిషియేటివ్ తీసుకుని దీని కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.